ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేశారు. వారికి ఇదే మా స్వాగతం, శుభ స్వాగతం. రాష్ట్ర నలుమూలల నుంచి విచ్చేసిన ప్రజలందరికీ అభివాదం చేస్తున్నారు. దయచేసి అందరూ కూర్చోవాలండి. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. దయచేసి టవర్ ఎక్కారండి, బ్యాక్ సైడ్ వాళ్ళందరూ టవర్ దిగవలసిందిగా కోరుతున్నాం. షాక్ కొట్టే అవకాశం ఉంది, దయచేసి టవర్ దిగవలసిందిగా కోరుతున్నాం. చాలా మంది బ్యాక్ సైడ్ టవర్ ఎక్కారండి, వారందరూ దిగవలసిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కూర్చోవాలండి. వేదిక మీద ఉన్న వారందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. దేశం మొత్తంలో ఒకే ఒక నాయకుడు, అంబేద్కర్ ఆశయాలకు దగ్గరగా ఉంటూ ఆయన ఆశయంతో ప్రజలకు చేరువైన మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారి తండ్రి గారి విగ్రహం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పుష్పాంజలి సమర్పిస్తున్నారు. సరికొత్త ఆలోచనలతో కొత్త ఆవిష్కరణలను స్వాగతిస్తూ అభివృద్ధి ఒక్కచోటే ఆగిపోకూడదని రాష్ట్ర వ్యాప్తం అవ్వాలని సంకల్పించిన ఆధునిక అంబేద్కర్ మన జగనన్న. దయచేసి వేదిక మీద ఉన్న వారందరూ మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. దయచేసి వేదిక మీద ఉన్న వారందరూ మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. ముందుగా వేదిక మీద ఉన్న వారందరూ మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. స్వాగతోపన్యాసం చేయవలసిందిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సంబంధించి ఏబీ ప్లే చేయవలసిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. వేదిక మీద ఉన్న వారందరూ మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి వేదిక మీద ఉన్న వారందరూ మీ మీ స్థానంలో కూర్చోవాలండి. అందరూ మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం.